అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామందికి అనూహ్యంగా చాలామందికి మంత్రి పదవులు వచ్చాయి. దానిలో భాగంగానే నూజివీడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కొలుసు పార్థసారథి గారికి కూడా మంత్రి పదవి ఇచ్చారు. బీసీ ప్లస్ సీనియరు, గతంలో ఆయన వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, వైసీపీలో ఆయన మంత్రి పదవి ఆశించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు పదవి ఇవ్వాల. కానీ చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గం చూసి, సీనియారిటీ చూసి ఆయనకు పదవి ఇచ్చారు. అతనికి మంత్రి పదవి ఇవ్వడం యాక్చువల్లీ నిజానికి జిల్లాలో చాలామంది నాయకులకు ఇష్టం లేదు అటువైపు. ఎందుకంటే నూజివీడు నియోజకవర్గాన్ని ఆనుకుని ఇటువైపు గన్నవరం ఉంటుంది, అటువైపు దెందులూరు ఉంటుంది. ఈ రెండు కూడా బాగా పొలిటికల్గా యాక్టివ్గా ఉండే కాన్స్టిట్యున్సీస్. సో కొత్తగా ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చిన వ్యక్తి అతనికి మంత్రి పదవి ఇవ్వడం ఏంటని వీళ్ళిద్దరూ జీర్ణించుకోలేకపోయారు. అటువైపు చింతమనేని మంత్రి పదవి ఆశించారు. అండ్ యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా పార్టీలో కొత్తగా వచ్చినప్పటికీ మంత్రి పదవి ఇస్తాననే హామీ మీదే అతన్ని పార్టీలోకి తీసుకొచ్చారని అతని వర్గం చెప్తోంది. అయితే ఇక్కడ సరే అతనికి పదవి ఇచ్చినప్పటికీ వీళ్ళిద్దరికీ ఇష్టం లేనప్పటికీ మొదట్లో ఏమీ డిస్టర్బ్ చేయలే. కానీ కాలక్రమేణా కొన్ని కొన్ని డిస్టర్బెన్స్లు వస్తూనే ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో, నూజివీడు నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళకంటే వైసీపీ వాళ్ళకే ఎక్కువ పనులు అవుతున్నాయి అనేది ఒక టాక్ బాగా స్ప్రెడ్ అవుతుంది. ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉంటారు. ఆయన వైసీపీకి చేస్తున్నాడా, టీడీపీకి చేస్తున్నాడా, ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మంత్రిగా ఉన్నప్పటికీ ఇక్కడ టీడీపీ వాళ్ళకి పనులు అవ్వట్లేదు, అది ఇదని ఆయన ఆయన మీద అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అంటే ఆయన పూర్తిగా తెలుగుదేశం పార్టీ నమ్మకాన్ని గెలుచుకోవడంలో విఫలమయ్యాడు ఒక రకంగా. ఎందుకంటే ఆయన పార్టీలోకి రావడం, వెంటనే ఎన్నికల హడావుడి, గెలవడం, ఆ తర్వాత మంత్రి అయిపోవడం అవన్నీ అయ్యాయి. అసలు క్యాడర్తో ఆయన ఎక్కడ మింగిలయ్యాడు, క్యాడర్తో ఆయన ఎక్కడ కలిశాడు, అట్లీస్ట్ క్యాడర్తో ఆయన ఆత్మీయ సమావేశాలు ఎక్కడ నిర్వహించాడు? ఏమీ జరగల. సో దానివలన నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్కి, అసలైన టీడీపీ క్యాడర్కి మంత్రి పార్థసారథి గారికి కొంత గ్యాప్ ఉంది. సరే, ఆ సబ్జెక్ట్ కాసేపు పక్కన పెడితే ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రెస్టీజియస్గా పోటీలో గెలిచాడు. సో ఇక్కడ ఈ నియోజకవర్గంలో చాలామంది వైసీపీ వాళ్ళకి పార్థసారథి గారితో మంచి పరిచయాలు ఉన్నాయి. సో ఇక్కడ కొన్ని పదవుల విషయంలో కావచ్చు, అండ్ ఈ అక్రమ మైనింగ్ గ్రావెల్ తవ్వకానికి సంబంధించి కావచ్చు, వెంకట్రావు గారికి ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో వాళ్లకు పనులు అవుతున్నాయి అనేది వెంకట్రావు గారు ఆరోపిస్తున్నారు. దానికి మంత్రి గారు సహకారం అందిస్తున్నారు, ఆయన వలనే జరుగుతున్నాయని. ఇద్దరు ఆ మధ్య ప పరస్పరం ఒకరి మీద ఒకరు ఇండైరెక్ట్గా డైలాగులు కూడా వేసుకున్నారు. మీడియా ముఖంగానే కొన్ని డైలాగులు వేసుకున్నారు. సో యార్లగడ్డ వెంకట్రావు గారు డైరెక్ట్గానే అన్నారు, పార్థసారథి గారు బహుశా అతనికి సరిగ్గా సరైన సమాచారం లేదేమో, సో అందుకని ఆయన అలా మాట్లాడాడేమో అని అంటున్నారు అని అన్నారనమాట. ఇట్లా కొన్ని వార్ ఆఫ్ వర్డ్స్ కూడా కొంత జరిగింది. కొంత గ్రూప్స్ ఉన్నాయి, వ్యతిరేకత ఉంది.
ఇదంతా జరుగుతుంది. మరోవైపు దెందులూరు కాన్స్టిట్యున్సీలో దాన్ని ఆనుకుని ఉన్నప్పటికీ అక్కడ ఇటువంటి డిస్టర్బెన్సెస్ ఏమీ లేనప్పటికీ ఆ నియోజకవర్గం విషయంలో మంత్రి గారు పెద్దగా వేలు పెట్టినప్పటికీ చింతలపూడి నియోజకవర్గంలో కొంత వేలు పెడుతున్నాడు. చింతలపూడి చింతలపూడి నియోజకవర్గంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే ఉన్న గంటా మురళీ గారికి అండ్ పార్థసారథి గారికి మంచి పరిచయాలు ఉన్నాయి. ఇద్దరు కూడా రెండు వేల నాలుగులో కాంగ్రెస్లో ఉండడం, మొదటిసారి ఎమ్మెల్యేలు అవ్వడం, ఆ పరిచయాలతో ఆయనకు ఆయనకు ఉన్న ఫ్రెండ్షిప్తో ఆయన ప్రతి కార్యక్రమానికి కూడా ఇద్దరు కలిసి వెళ్తున్నారు చాలా చోట్ల. సో అది అక్కడ క్యాడర్కి చాలామందికి నచ్చట్ల. సో ఇట్లా కొలుసు పార్థసారథి గారు అంటే పార్టీని పూర్తిగా కలుపుకోవడంలో ఫెయిల్ అవుతున్నాడు. దానికి చాలా ప్రాక్టికల్గా మనకు చాలా తెలుసు, మన కళ్ళెదురు కనిపిస్తున్న రీజన్సే. ఆయన పార్టీలోకి రావడం, వచ్చిన వెంటనే ఎన్నికల ప్రచారం, ఎన్నికల హడావిడి ఇదంతా జరిగింది. ఆయన అనుచరులు ఇక్కడ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేస్తారు, సరే పార్టీ తరపున పోటీ చేశారు కదని గెలిపించారు. కానీ ఆయనకు మంత్రి పదవి ఇస్తారని ఎవరూ ఊహించలే, కార్యకర్తలు ఊహించలేదు, ఆ జిల్లాలో ఉన్న నాయకులు ఎవరూ ఊహించలే. అనూహ్యంగా ఆయనకు మంత్రి పదవి రావడంతో ఆయన కూడా బిజీ అయిపోయారు. రకరకాల వ్యవహారాలు, రాష్ట్ర స్థాయి మీటింగులు అవి ఇవి ఉన్నాయి. సో దాంతో క్యాడర్తో గ్యాప్ వచ్చింది. మెయిన్ ఇప్పటికీ కూడా ఏంటంటే గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో అండ్ పెడన ఈ జిల్లాలో, ఇటువైపు ఈ జిల్లా ప్లస్ ఏలూరు జిల్లాలోని కొన్ని నియోజ నియోజకవర్గాల్లో కూడా, అంటే ఆయన ఉమ్మడి కృష్ణా జిల్లాలో గతంలో మంత్రిగా పనిచేశారు కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలతో ఆయనకు పరిచయాలు ఉంటాయి. పెనమలూరు, విజయవాడ, గన్నవరం, గుడివాడ, మచిలీపట్నం ఆ ప్రాంతాల వాళ్ళతో పరిచయాలు ఉంటాయి. ఇటువైపు ప్రస్తుతం ఆయన ఏలూరు జిల్లాకు సంబంధించిన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళతో కూడా పరిచయాలు ఉన్నాయి. సో దానివలన ఆయన రెండు చోట్ల కూడా టీడీపీ క్యాడర్ని అంతగా దగ్గర అవ్వట్లేదు. కానీ తన పాత క్యాడర్కి పనులు చేయడంలో కావచ్చు, ఇక్కడ వెంకట్రావు గారికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకి పనులు చేయడంలో కావచ్చు, ఆయనకి తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో కానీ కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో ఇది బహుశా ప్రస్తుతానికి పార్టీని కానీ అక్కడ పార్టీ స్ట్రక్చర్ని కానీ అంతగా డిస్టర్బ్ చేసే అంశం అయితే కాదు. కానీ కొన్ని రోజుల్లోనే ఎనీ టైం బరస్ట్ అవ్వచ్చు. కొంతమంది ఎమ్మెల్యేలే మూకుమ్మడిగా వెళ్ళి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఆల్రెడీ ఫిర్యాదు చేశారు. ఇంకొంచెం వాళ్ళు ఎమ్మెల్యేలు ఓపెన్ అయ్యే కొద్దీ ప్రెజర్ ఎక్కువ పెరుగుద్ది అనమాట. అది పార్టీకి కూడా నష్టమే ఒక రకంగా. Thank you.